ఈ భూమి మీద ధర్మాన్ని కాపాడడం కోసం దేవుడే ఏదో రూపంలో వస్తాడు.
కోసం మన వాళ్ళని చంపుకునే మహాభారతం మన మధ్యనే జరుగుతుందని.
మ్యారేజ్ యానివర్సరీలు జరిపినా జరపకపోయినా వారి షష్టి పూర్తి మాత్రం తప్పకుండా జరిపించండి.
ఇప్పుడు నిన్ను చూసి పొగుడుతుంటే నాకెంత ఆనందంగా ఉందో తెలుసా?
ఈ వారం థియేటర్లో ఓటీటీలో అలరించే చిత్రాలు ఇవే. భైరవం షష్టి పూర్తి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం భైరవం. విజయ్ కనకమేడల తెరకెక్కించిన ఈ సినిమాని కేకే రాధామోహన్ నిర్మించారు. ఆనంది, అదితి శంకర్, దివ్య కథానాయకులు. ఇప్పటికే చిత్రీకరణను పూర్తి చేసుకున్న ఈ మూవీ మే 30న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదల చేసిన ప్రచార చిత్రాలు ఈ ప్రచార చిత్రాన్ని తీర్చిదిద్దిన తీరును బట్టి ఇది ఓ గుడి ముగ్గురు మిత్రుల చుట్టూ సాగే యాక్షన్ కథ అని అర్థమవుతోంది. నాంది చూసి అందరూ ఎంత థ్రిల్గా ఫీల్ అయ్యారో ఈ సినిమా చూసి కూడా అంతే థ్రిల్గా, ఎమోషనల్గా ఫీల్ అవుతారని దర్శకుడు విజయ్ కనకమేడల అంటున్నారు. ఇక ఈ షష్టి పూర్తి. రూపేష్, ఆకాంక్ష సింగ్ జంటగా పవన్ ప్రభా దర్శకత్వంలో రూపొందిన చిత్రం షష్టి పూర్తి. రాజేంద్ర ప్రసాద్, అర్చన ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ నెల 30న థియేటర్లోకి రానుంది. బలమైన కుటుంబ భావోద్వేగాలతో పాటు ప్రేమ యాక్షన్లకు ప్రాధాన్యం ఉన్నట్లు ప్రచార చిత్రాలను చూస్తే అర్థమవుతోంది. ఈ చిత్రానికి ఇళయరాజా సంగీతం అందిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.